ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Aassra cheyutha pension లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో పెన్షన్లకు సంబంధించి ఎవరి పెన్షన్లు ముందుగా ఇవ్వబోతున్నారు, దాంతోపాటు ఎవరి పెన్షన్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి కట్ చేయబోతున్నారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఉండబోతుంది పెంపు, దాంతోపాటు ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. ఈ రోజు ఉన్నటువంటి టాప్ 5 ముఖ్య అప్డేట్స్ ఏంటనే తెలుసుకుందాం. తేదీ చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ 19వ తారీఖు అండి. సో ఆ వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మొదటిసారిగా ఛానల్ వస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ప్రముఖ మాధ్యమాల్లో వార్తాపత్రిక కథనాల మేరకు సేమ్ చేయబోతున్నారు ఏంటి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా పెన్షన్ల పైన ఫోరెన్సిక్ ఆడిట్ అంటే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. సామాజిక పెన్షన్లు దాదాపు ఇప్పటి వరకు 11 రకాల పెన్షన్లు దాదాపు 43 నుంచి 43 లక్షల వరకు అయితే ఉన్నారు కదా. సామాజిక పెన్షన్లు ఎంతమంది పెన్షన్లు నిజమైన అర్హులు ఉన్నారు, దాంతోపాటు ఎంతమంది బతికి ఉన్నారనే లెక్కలు తేల్చనున్నారు సర్కారు. సో ఇక దీనికి సంబంధించి అదేవిధంగా ఉద్యోగులకు కూడా ఆధార్ డేటా పైన ఫోరెన్సిక్ ఆడిట్ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఏం చెప్తున్నారు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం సామాజిక పెన్షన్లు అనగా చేయూత పెన్షన్లు బతికి ఉన్నారా లెక్కలు తేల్చేందుకు దాదాపు లక్షల మంది చనిపోయినారన్నమాట. ఇంకా పెన్షన్లు వారికి వెళ్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అయితే రావడం జరిగింది, గుర్తించారన్నమాట. ప్రతి పింఛన్దారుడికి ఫేషియల్ రికగ్నిషన్ ప్రక్రియ చేపట్టే ఆలోచనలో ఉందన్నమాట. ఎందుకంటే కొంతమందికి వేలిముద్రల ద్వారా గతంలో చూసాము, ఇలా అంటే ముఖ్యంగా సంతకాలు చేసి పంచాయత్ సెక్రటరీ చేతివాటం చూపించడం, వేలిముద్రలు ఫింగర్ ప్రింట్ అలా అంటే ఆన్లైన్లో అప్డేట్ కాకపోవడం వల్ల కూడా చాలామంది పెన్షన్లు అనేది అనర్హులు కూడా వెళ్తుందని చెప్తున్నారు కదా. ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా మాత్రమే ఇచ్చేందుకు యోచన చేస్తుంది. నిజమైన లబ్ధిదారులకు తెలిస్తేనే పథకం అనగా విస్తరణ ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎంతమంది ఉన్నారు ఏందనేది ఇవన్నీ తేలవాలన్నమాట, లెక్క తెలుస్తున్నారనమాట. సో ఇక అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఫోరెన్సిక్ డేటా తీస్తున్నారు. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారు, రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల పైన ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తున్నారు అనమాట. సో లెక్కలు తీస్తున్నారు అంటే ఆడిట్ అంటే ఏంటంటే సో మొత్తానికి తనిఖీ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు అనమాట దీని అర్థం. సో లక్షలాది మంది ముఖ్యంగా పెన్షన్లు మరణించిన వారి పేరిట ఇంకా పెన్షన్లు వెళ్తున్న నేపథ్యంలో చాలామందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా తీసుకుంటున్నారట. పెన్షన్లో వాస్తవంగా ఎంతమంది బతికి ఉన్నారనే ఖచ్చితమైన లెక్కలు తేల్చడానికి ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించబోతున్నారు. ఇందుకోసం ప్రతి పెన్షన్ లబ్ధిదారుడు ఫేషియల్ రికగ్నిషన్ ముఖ గుర్తింపు ప్రక్రియ చేపడుతున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందించాలని నిర్ణయం అమల్లోకి అయితే ఉంది. ఇది కీలకంగా ప్రభుత్వం భావిస్తున్నారు తెలుస్తుంది అనమాట. ఇక రేవంత్ రెడ్డి గురువారం నివాసంలో పలు అంశాలపైన కూడా మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే పెన్షన్లు మరణించినా సరే వారి పేరుతో ఎవరో లబ్ధి పొందుతున్నారని తెలుస్తాం, అంటే ఎవరు తీసుకుంటున్నారు ఏంటి లెక్కలు కూడా తీస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. నిజమైన లబ్ధిదారులు ఖచ్చితంగా ఎవరైనా తెలిస్తేనే పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడం, కొత్త వారికి ఇవ్వడానికి అవకాశం ఉంటుందని విస్తరింపజేయడానికి అవకాశం ఏర్పడుతుంది. మరోవైపు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం ఉద్యోగులకు సంబంధించి అందరూ కూడా ఆధార్ తప్పనిసరిగా జత చేయాలని ఉత్తర్వులు అయితే ఉన్నాయన్నమాట. సో లేని ఉద్యోగులు కొందరు తప్పుడు ఆధార్ ఇచ్చినట్లు కూడా ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఇలా తప్పుడు ఆధార్ కార్డులతో ఎవరైనా ఉద్యోగం చేస్తున్నట్లు చూపిస్తున్నారా? అయితే ప్రభుత్వం ప్రతి నెల వారికి బ్యాంక్ ఖాతాలో వేతనం వెళ్తుందా లేదా, ఈ ఉద్యోగులు లేకుండా వేతనం తీసుకున్న అంశాలపైన కూడా ఆ 5 ఏళ్ల డేటాపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించి ఈ విధంగా వేతనాలు తీసుకున్న వారికి రికవరీ యాక్ట్ కింద అయితే మళ్ళీ వసూలు అయితే చేయబోతున్నారు తెలుస్తుందన్నమాట. సో ఇక మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులతో పాటు ఇటు సామాజిక పెన్షన్లకు సంబంధించి కూడా మళ్ళీ రికవరీ చేసే అవకాశాలు అయితే ఉంది. మొత్తానికి ఇక్కడ ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారికి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే 4 పట్టణాలు అయితే సెలెక్ట్ చేశారు కదా. సో సేమ్ యాస్టీజ్గా ఫోరెన్సిక్ ఆడిట్ అంటే 11 రకాల పెన్షన్లు ఉన్నాయి. అందులో ఎవరు అర్హులు, ఏంటి అనర్హులు, ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఖచ్చితంగా వారు అర్హులు అయితేనే పెన్షన్ అనేది అందిస్తారనమాట. ఆన్లైన్లో ఆసరా పెన్షన్ డీటెయిల్స్తో పాటు వారి దగ్గర ఉన్న కార్డు డీటెయిల్స్, ఆన్లైన్లో ఉన్నటువంటి Aasara pension Aadhaar card number, వారి దగ్గర ఉన్నటువంటి కార్డు, చిరునామా, అదేవిధంగా అడ్రస్సు, దాంతోపాటు ఇవన్నీ కూడా ఆ నెంబర్కు ఫోన్ నెంబర్ లింక్ చేయడం, ఇలాంటివి తప్పనిసరిగా అయితే ఉండాలన్నమాట. సో ఇక ఎందుకంటే ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే పెన్షన్లు అనేది పెంపు అనేది చేయడానికి ప్రభుత్వం ముందడుగైతే వేయడం జరిగిందనమాట. అయితే ఎప్పటి నుంచి పైసలు అనేది పెంచుతారనే దానిపైన చాలామంది ఎదురు చూస్తారనమాట. వాస్తవానికి ప్రభుత్వం వచ్చేసి 2.5 అంటే 2 సంవత్సరాలు గడిచి పోతుందన్నమాట. మూడో సంవత్సరంలోకి ఎంటర్ కాబోతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల స్థానిక సంస్థల ఎలక్షన్ నిర్వహించడం, దాని తర్వాత వచ్చేసి మనకు ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి పెంపు కూడా చేయబోతున్నట్లు ఒక అప్డేట్స్ కూడా అందించే ప్రయత్నం చేశారు. అది ఎందుకంటే ఇప్పుడు ఇచ్చేటువంటి 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు చేయాలి, 4016 రూపాయలు కాస్త 6016 రూపాయలు అయితే చేయాలన్నమాట ఈ పెంపు. ఇలా చేస్తేనే పింఛన్లకు సంబంధించినటువంటి పెంపు అనేది ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ గుడ్ న్యూస్. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్నటువంటి పెన్షన్లే ప్రతి నెల 1000 కోట్లు ఖర్చు అవుతుంది. దాదాపు బడ్జెట్లో 12,000 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే ప్రభుత్వం మరింత పెంచాలంటే తప్పనిసరిగా 22,000 కోట్ల భారం అయితే పడుతుందన్నమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు మరి ఎప్పుడు పెంచే అవకాశాలు ఉంది దానిపైన ఇటీవల కాలంలో మనకు ఏప్రిల్ మంత్ నుంచి జూలై ఏప్రిల్ మంత్ నుంచి పెంచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లు సో ఆర్థిక నిపుణులు కావచ్చు, ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ కూడా అందుతున్నాయి. అయితే తెలంగాణలో మరి అందరికీ ఒకసారి పెంచుతారా లేదంటే కొంతమందికి పెంచుతారంటే, ఒకవేళ ఇంత బడ్జెట్ అనేది ప్రభుత్వం దగ్గర లేదు, కష్టతరం అవుతే సంవత్సరానికి 500 రూపాయలు లేదంటే 1000 రూపాయలు చొప్పున పెంచి మొత్తం మీద పెంచే యోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో అప్డేట్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వారు తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే దగ్గరలో ఉన్నటువంటి రేషన్ డీలర్కి వెళ్ళండి. మీరు ఈకేవైసీ కొత్త వారైనా పాత వారైనా ఒకసారి ఈకేవైసీ చేసుకున్నారా లేదా చూడండి. లేదంటే మనకు కొత్త నెల నుంచి సన్న బియ్యం అనేది ఇవ్వరు అనమాట. రేషన్ కార్డు సంబంధించి ఈకేవైసీ అంటే ఒక కుటుంబంలో 5 మంది ఉన్న 6 మంది ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా ఒక్కొక్కరు ఈ పాస్ యంత్రం పైన వేలిముద్ర పెట్టి ఆధార్ కార్డు డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చి సబ్మిట్ చేస్తేనే మనకు యాక్టివ్ అయితే ఉంటుంది. లేకపోతే ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయి ఇంకా వారి కోటాకు ఎంతమంది ఆధార్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేశారో వారికి మాత్రమే వస్తాయన్నమాట. మిగతా వారికి రాదు కాబట్టి సన్న బియ్యం. సో ఇది ప్రస్తుతం కొన్ని లేటెస్ట్గా ఉన్నటువంటి అప్డేట్స్ అనమాట. ఏదైతే రేషన్ కార్డు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా ఎంక్వైరీ అనేది స్టార్ట్ కాబోతుంది అనమాట. సిద్ధంగా ఉండండి, డాక్యుమెంట్లు కూడా ఇవన్నీ కూడా. సో ప్రభుత్వం త్వరలోనే పర్టికులర్గా ఒక డేటు జిల్లాల వారీగా గ్రామాల వారీగా ప్రకటించబోతున్నారు. అదేవిధంగా ఎవరు అర్హులు ఏంటనే దానిపైన కూడా. ఎందుకంటే ప్రభుత్వం ముఖ్యంగా ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా మాత్రమే అందించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. దాదాపు డిసెంబరు 4వ వారం వరకు అయితే వచ్చాము. సో ఈ నెల ఇంకొక దాదాపు వారం అయితే గడిచిపోయే అవకాశాలు ఉంది. కొత్త సంవత్సరం కూడా వస్తుంది కాబట్టి తప్పనిసరిగా పెన్షన్లకు సంబంధించి తీసుకునేటువంటి టైం కూడా కావడం జరిగిందనమాట. సో ఎంత మొత్తంలో ఇస్తారు దానిపైన 2016 రూపాయల లేదంటే 4016 రూపాయల 6016 రూపాయల దానిపైన ప్రభుత్వం మరొక 2 రోజుల్లో అయితే క్లియర్గా అప్డేట్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందన్నమాట.